హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది వచ్చేసి usirikaya pachadi అండి. ఇది సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. మనం ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుందండి. ఇది చలికాలంలో మన హెల్త్కి చాలా మంచిదండి. ఉసిరికాయ మన హెల్త్కి చాలా మంచిది కదా. నేనైతే ప్రతి సంవత్సరం ఈ usirikaya pachadi కంపల్సరీ పెడతానండి. మా ఇంట్లో మా బాబుకి మా వారికి చాలా ఇష్టం, అందుకని నేను ప్రతి సంవత్సరం చేస్తానండి. అది ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా మనం చింతపండుని శుభ్రం చేసుకొని ఇత్తులు అవన్నీ ఏం లేకుండా మనం తీసుకొని 100 గ్రాముల చింతపండు తీసుకున్నానండి కిలో ఉసిరికాయలకి. అది వేడి నీళ్ళలో వేసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మనం ఉసిరికాయల్ని మంచిగా శుభ్రం చేసుకొని వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని వీటిని శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలండి. ఉసిరికాయ తడి లేకపోతేనే పచ్చడి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. నేను వీటిని తొడాలు అన్నీ తీసుకొని శుభ్రంగా ఆరబెట్టుకున్నాను. తర్వాత స్పూన్ మెంతులు తీసుకున్నానండి. వీటిని మనం వేయించుకోవాలి. స్పూన్లు కొంచెం మెంతులు వేగిన తర్వాత మనం దీనిలో ఆవాలు కూడా వేసుకోవాలండి. ఆవాలు జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర వేయడం వల్ల మనకి పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. ఇది మంచిగా వేగిన తర్వాత వీటిని మనం చల్లార్చుకొని వాళ్ళండి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం చింతపండుని గుజ్జు తీసుకొని దీన్ని మంచిగా దగ్గర పడే వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది కూడా పూర్తిగా చల్లారాలి. తర్వాత మనం వేరే ప్యాన్లో ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి ఉసిరికాయలు. ఉసిరికాయ మనకి కలర్ చేంజ్ అవ్వాలండి. అలా మనం వీటిని వేయించుకోవాలి. మనం కాయ పట్టుకొని చూస్తే విడిలిపోయేటట్లు ఉండాలండి నొక్కితే. అలా మనం వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం పోపు పెట్టుకుంటున్నామండి. మనం పోపు ముందులే వేసుకొని పెట్టుకోవాలండి. ఆయిల్ పూర్తిగా చల్లారిపోవాలి పచ్చడిలో కలుపుకునేటప్పుడు. అందుకోసం మనం ఆయిల్ దీనిలో కొంచెం ఎక్కువగానే పడుతుందండి, నిల్వ ఉండే పచ్చడి కదా. వేయించిన పచ్చిశనగపప్పు, మెంతులు, కొంచెం మెంతులు వేసుకున్నానండి నేను. తర్వాత మినపప్పు, కొంచెం కచ్చాపచ్చగా నూరుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కారము, కొంచెం ఇంగు వేసుకున్నానండి. వేసుకొని పోపు వేగే వరకు ఉంచుకోవాలండి, కలర్ వచ్చే వరకు. ఇలా వేయించుకొని మనం పోపుని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా ఆవాలు, మెంతులు, దాన్ని కూడా పౌడర్ చేసుకోవాలి. తర్వాత చిన్నులపాయలు కూడా కొంచెం వేసుకొని కచ్చాపచ్చగా నూరుకోవాలండి. తర్వాత కారం, నేను ఇక్కడ 100 గ్రాములు కారం తీసుకున్నానండి. మనకి 100 గ్రాములు కేజీ కేజీ ఉసిరికాయలకి 100 గ్రాములు చింతపండు, 100 గ్రాములు కారం, ఉప్పు కూడా నేను సేమ్ తీసుకున్నానండి. మీరు కొంచెం తగ్గించుకొని తీసుకోండి. కావాలంటే మనం తర్వాత కలుపుకోవచ్చు. ఉప్పు మాత్రం ఎక్కువైతే మనం దాన్ని తినలేమండి, ఉప్పు ఎక్కువైతే కదా. అందుకని ముందుగానే ఉప్పు కొంచెం తగ్గించుకొని తీసుకోండి కారం కన్నా. ఇలా మనం ఉప్పు కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాలు, అవి కూడా వేసుకొని మనం కారంలో కలిపేసుకోవాలి. కారంలో మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. తర్వాత మనం ఆ ఉసిరికాయలు వేసుకున్నాం కదా, అవి కూడా కారం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే పచ్చడి పట్టేటప్పుడు మా అమ్మని అడిగి మరీ చేసుకుంటానండి. మా అమ్మ చెప్తుంది నాకు కొలతలు. నేను ఏ రెసిపీ చేసినా నేను మా అమ్మని కనుక్కుంటాను ఒకసారి. తర్వాత మనం అదే ఉసిరికాయల్లో మనం చింతపండు ఉడకపెట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలండి. చింతపండు వేసుకొని మనం మంచిగా కలుపుకోవాలి. మీరు చింతపండుకు బదులు నిమ్మరసం కూడా కలుపుకోవచ్చండి. మా చెల్లి అయితే నిమ్మరసం వేస్తుంది. నాకు నిమ్మరసం కన్నా చింతపండే కొంచెం టేస్టీగా అనిపిస్తుంది, అందుకని నేను ఎప్పుడూ చింతపండుతోనే చేసుకుంటాను. మీకు కావాలంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పోపు, అది కూడా వేసుకొని కలుపుకోవాలండి. పచ్చడి మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. మనకైతే మనం వేసుకున్న క్వాంటిటీ ఆయిల్ సరిపోతుందండి. ఇలా మనం పచ్చడిని పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మనం పచ్చడిలో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. నాకు కొంచెం ఆయిల్ తక్కువగా ఉన్నట్టు అనిపించింది, అందుకని నేను మళ్ళీ కొంచెం ఆయిల్ కలుపుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని మనం పూర్తిగా మంచిగా కలుపుకోవాలండి, పచ్చడి అంతా కలిసేలాగా. దీన్ని మనం ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని 3 రోజులు ఉంచుకోవాలండి. 3 రోజుల తర్వాత మనం తినవచ్చు. మనం దీన్ని 3 రోజులు పక్కన పెట్టేసుకోవాలి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఉసిరికాయ పచ్చడి అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇలా మనం ఈ పచ్చడిని ఒక డబ్బాలో పెట్టుకుందాము. నేనైతే డబ్బాలోకి తీసుకున్నానండి ఈ పచ్చడిని.
దీన్ని 3 రోజుల తర్వాత చూద్దాం. ఇదిగో చూసారు కదా, నేను ఇది మూడో రోజు ఓపెన్ చేశానండి. ఆయిల్ పైకి వచ్చింది మంచిగా. చూసారు కదా, పైన మనం పోసిన ఆయిల్ మనకి సరిపోయింది. మళ్ళీ ఇంకోసారి బేషన్లో వేసుకొని కలుపుకుందామండి పచ్చడిని. చూసారు కదా, మంచిగా కలిసిపోయి మంచిగా పచ్చడి ఇదయింది. ఇలా ఉండాలండి పచ్చడి. నేను ఇంకా పచ్చడిని తీసుకొని ఓ డబ్బాలో పెట్టేసుకున్నాను. లాస్ట్లో ఇలాగా ఏ పచ్చడి చేసినా కానీ నేను ఇలాగా నిలవ పచ్చళ్ళు అన్నం కలుపుకొని తింటాం నాకు చాలా ఇష్టం అండి. మా అమ్మ పచ్చడి చేసినా కానీ నేను ఇలాగే కల్పించుకొని తింటూ ఉంటాను. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా కానీ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఈజీగా చేసుకోవచ్చండి. Thank you for watching. Video నచ్చితే like and share and subscribe.